Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. మిత్ర జున్ను ప్రోగ్రెస్ కార్డులో సైన్ చేయనందుకు లక్కీ మిత్రాన్ని తిడుతూ ఉంటుంది. ఇక ఇలా అంటూ ఉంటుంది, ఏంటి డాడీ నువ్వు నువ్వు ప్రోగ్రెస్ కార్డులో సైన్ చేయనందుకు జున్ను చాలా ఏడ్చాడు, ఏడ్చి ఏడ్చి జ్వరం కూడా తెచ్చుకున్నాడు. నువ్వు జున్నుకి డాడీవే కదా, మరి ప్రోగ్రెస్ కార్డులో ఎందుకు సైన్ చేయనట్టు? నీ వల్లే జున్నుకి జ్వరం వచ్చింది అని లక్కీ అంటుండగా మిత్ర బాధపడుతూ ఉంటాడు. జున్నుకి జ్వరం వచ్చిందని నేను జున్ను హోంవర్క్ని కూడా చేశాను, కానీ నువ్వు ఆ మాత్రం సైన్ కూడా చేయలేకపోయావా? జున్ను బాధపడితే నేను బాధపడతానని తెలిసి కూడా నువ్వు జున్ను బాధపడేలా చేసావు కదా డాడీ అని జున్నుని ఎందుకు బాధ పెట్టావని మిత్రని నిలదీస్తూ ఉంటుంది లక్కీ. ఇక మరోవైపు వివేక్ హాస్పిటల్కి తీసుకెళ్దాం అని అంటూ ఉండగా జున్ను నేను రాను, డాడీ సైన్ చేస్తేనే నేను వస్తాను, డాడీ సైన్ చేస్తే నా జ్వరం కూడా తగ్గిపోతుంది అని జున్ను అంటూ ఉండగా ఇక అరవింద జయదేవ్ నందన్ ఇద్దరు మిత్రని తిడుతూ ఉంటారు. చిన్న పిల్లాడు పాపం, వాణ్ణి కూడా ఎందుకు బాధ పెడుతున్నాడు మిత్ర అని ఆ పెద్దవాళ్ళిద్దరూ అంటూ ఉంటారు. ఇక లక్ష్మి కూడా జున్నుని చూస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఇక జున్ను ఇలా అంటుంటాడు, నువ్వు ఏడవకమ్మా, నాకేం కాదు, డాడీ నా ప్రోగ్రెస్లో సైన్ చేస్తే నా జ్వరం ఖచ్చితంగా తగ్గిపోతుందమ్మా అన్న మాటలు విన్న మనీషా దేవయాని ఎంత నాటకాలు ఆడుతున్నారో చూసారా అంటే, సైన్ చేస్తే జ్వరం తగ్గిపోతుందట, సైన్ చేయకపోతే జ్వరం వస్తుందట అని మనీషా అంటుంటే దేవయాని వాడు ఎవరు, లక్ష్మి కొడుకు కదా, ఆ మాత్రం నాటకాలు ఖచ్చితంగా వస్తాయిలే అని అంటూ ఉంటుంది దేవయాని. ఇక ఒక దగ్గర వివేక్ జాను మాట్లాడుకుంటుంటే మరో దగ్గర అరవింద్ జయదేవ్ నందన్లు, మరో దగ్గర మనీషా దేవయాని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక దేవయాని మనీషాని ఇలా అంటూ ఉంటుంది, ఎలాగైనా మిత్ర సైన్ చేయకుండా నువ్వే ఆపాలి మనీషా, ఒక్కసారి గట్టిగా చెప్పిరా మిత్రకి సైన్ చేయకూడదని అని మనీషాకి దేవయాని చాడీలు చెప్తుండగా అలాగే అని అంటూ మనీషా మిత్రాన్ని వెతుక్కుంటూ టెర్రస్ పైకి వెళ్తూ ఉంటుంది. మరోవైపు జాను వివేక్ని ఇలా అంటూ ఉంటుంది, డాడీ కనుక సైన్ చేయలేదు అని ఏడ్చి ఏడ్చి జున్నుకి జ్వరం ఎక్కడ ఎక్కువ అయిపోతుందో నాకు చాలా భయంగా ఉంది వివేక్ అని జాను అంటుండగా ఖచ్చితంగా ఎక్కువ అవుతుంది, మనమే ఏదో ఒకటి చేయాలి అని వివేక్ అంటుంటాడు. ఏం చేద్దాం అని అడుగుతూ ఉండగా ఇక లేదు సైన్ చేపియాలి అని అంటుంటాడు వివేక్. ఎలా బావగారు సైన్ చేయరు కదా అని జాను అడుగుతుండగా అన్నయ్యలా నేనే సైన్ చేస్తాను అని అంటుంటాడు వివేక్. అది తప్పు కదా, జున్నుని మోసం చేసినట్టు అవుతుంది కదా అని అంటుండగా తప్పేమీ లేదు, చిన్న పిల్లాడి జ్వరం తగ్గేలా చేయడం మహాపుణ్యకార్యం అని వివేక్ అంటుంటాడు. అది కరెక్టే, కానీ ఆ సైన్ నువ్వు పెట్టావని అటు బావగారికి తెలిసినా ఇటు జున్నుకి తెలిసినా పెద్ద గొడవైపోతుంది అని అంటుండగా అవును అది నాకు తెలుసు అని వివేక్ అంటుంటాడు. అదే కాదు ఇంకా బావగారి పైన జున్ను హోప్స్ పెంచుకుంటాడు అని అంటుండగా లక్ష్మీ వదిన ఏదో ఒకటి చేస్తుంది అని వివేక్ అంటుంటాడు. మరోవైపు దేవయాని మనీషాలు కూడా ఇదే డిస్కషన్ పైన డిస్కషన్ చేసి ఇక మిత్రాన్ని వెతుక్కుంటూ మనీషా వెళ్తుంది. అరవింద జయదేవ్ నందన్లు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. నేను కూడా మిత్రలా సైన్ చేస్తాను అని దేవయాని అంటుండగా ఇంకా ఆశలు పెంచుకుంటాడేమో జున్ను అని జయదేవ్ నందన్ అంటుంటాడు. పర్లేదు, ఏదో ఒకటి చేసి మిత్రని మారుద్దాం అని అరవింద అంటూ ఉంటుంది. ఇక మనీషా మిత్ర దగ్గరికి వెళ్ళి చూసావా ఎన్ని నాటకాలు ఆడుతున్నారో అని అంటూ ఉండగా, లేదు మనీషా, నేను సైన్ చేయకపోవడం వల్లే వాడు ఏడ్చి ఏడ్చి జ్వరం తెచ్చుకున్నాడు అని మిత్ర అంటుండగా, ఎవరు చెప్పారు లక్ష్మియా అని మనీషా అడుగుతుండగా, కాదు లక్కీ లక్కీ చెప్పింది అని మిత్ర అంటుంటాడు. అన్ని నాటకాలు మిత్ర, లక్ష్మి ఏమో ముందు మన కంపెనీ షేర్లని ప్రవీణ్ మిట్టల్కి ఇచ్చేసింది, ఇప్పుడేమో జేఎంఆర్ ప్రాజెక్ట్ అంటూ నీకు దగ్గర కావాలని చూస్తుంది, లక్ష్మియే కావాలని జున్నుతో ఇలా నాటకం ఆడిస్తుంది, నువ్వైతే ఖచ్చితంగా సైన్ మాత్రం పెట్టకు అని మనీషా అంటుండగా మనీషా మాటలన్నీ పూర్తిగా విని మిత్ర ఏం సమాధానం చెప్పకుండా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తెల్లవారుతుంది. తెల్లవారగానే జున్ను లేచి తన పక్కన టేబుల్ పైన ప్రోగ్రెస్ కార్డ్ని ఓపెన్ చేసి అందులో మిత్ర సైన్ని చూసి చాలా సంతోషపడుతూ ఉండగా లక్ష్మి వస్తుంది. ఇక డాడీ నాకు ప్రోగ్రెస్ కార్డ్ పైన సైన్ చేశారమ్మా, నాకు సర్ప్రైజ్ ఇచ్చారమ్మా అని అంటూ నానమ్మ తాతయ్యలకు చెప్తాను అని కిందికి పరిగెత్తుకుంటూ వచ్చి తాతయ్య నానమ్మ అని అరుస్తూ ఉంటాడు. ఇక అందరూ హాల్లోకి చేరుతారు. మనీషాదేవి అని దూరం నుండి గమనిస్తూ ఉంటారు. ఇక తాతయ్య నానమ్మ నాకు డాడీ సైన్ చేశారు, ఇక నాకు నానున్నట్టే, నేను నాన్న కొడుకునే, నా స్కూల్లో పేరెంట్స్ మీటింగ్ కూడా డాడీ వస్తారు, ఇక అక్కడ స్టేజ్ పైన నా గురించి మా డాడీ మాట్లాడతారు, నాకు చాలా హ్యాపీగా ఉంది అని అంటూ మిత్ర సైన్ని చూపిస్తూ చాలా సంతోషపడిపోతూ ఉంటాడు జున్ను. ఇక జాను వివేక్లు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ సంతోషం కోసమే కదా నువ్వు ఆరాటపడింది అని జాను అంటుండగా, అవును ఎలాగైతేంది జున్ను సంతోషపడుతున్నాడు అని వివేక్ అంటాడు. ఇక జయదేవ్ నందన్ కూడా అరవిందాన్ని ఇలాంటి సంతోషం కోసమే కదా నువ్వు ఆ పని చేస్తానంది అని అంటుండగా, అవునండి అని అంటూ ఉంటుంది అరవింద. ఇక మిత్ర సైన్ చూడగానే మనీషా దేవయానిలు షాక్ అయి పక్కకి వెళ్ళి మాట్లాడుకుంటూ ఉంటారు. మిత్ర కూడా డ్యూయల్ రోల్ ప్లే చేస్తున్నట్టున్నాడు. మనీషా నీ దగ్గర నీ భర్తలా, జున్ను దగ్గర జున్ను నాన్నలా నాటకమాడి మిత్ర సైన్ పెట్టినట్టున్నాడు అని దేవయాని అంటుండగా, లేదు మిత్ర సైన్ పెట్టడానికి సుముఖంగా లేడు, నిన్న నాతో చెప్పాడు మిత్ర ఎప్పటికైనా నా భర్తే అని అంటుండగా, ఆ సైన్ ఎవరు పెట్టినట్టు మరి అని దేవయాని అడుగుతూ ఉంటుంది. అప్పుడు ఆలోచిస్తూ ఉంటుంది మనీష. లక్ష్మి పెట్టిందా అని అంటుండగా లక్ష్మి పెట్టలేదు, లక్ష్మి కొడుకుని మోసం చేయదు అని మనీష అంటుంటుంది. మరెవరు అని అంటుండగా మిగతా నలుగురున్నారు కదా, అంకుల్ ఆంటీ జాను వివేక్ వాళ్ళలో ఎవరు పెట్టారేమో అని అంటూ మళ్ళీ హాల్లోకి వస్తుంటారు మనీషా దేవయాని. ఇంకా అక్కడ జున్ను సంతోషపడుతూ లక్ష్మితో మాట్లాడుతూ ఉంటారు. డాడీ నాకు సైన్ పెట్టారమ్మా, నేను స్కూల్కి వెళ్తాను, నాకు జ్వరం తగ్గిపోతుంది, నా ఫ్రెండ్స్ అందరికీ మా డాడీ సైన్ చూపించి నాకు నానున్నారు అని ప్రౌడ్గా చెప్పుకుంటాను, రా లక్కీ డాడీకి thanks చెప్దాం అని అంటూ జున్ను లక్కీ పైకి వెళ్ళిపోగానే జాను వివేక్ని ఇలా అంటుంటుంది, thank you Vivek, నువ్వు నీ వల్లే ఇప్పుడు జున్ను ఇంత సంతోషంగా ఉన్నాడు అని అంటుండగా ఎందుకు అని వివేక్ అడుగుతూ ఉంటాడు. నువ్వే కదా సైన్ చేసింది అని జాను అంటుండగా ఇక దేవయాని షాక్ అవుతూ ఏంటి వివేక్ సైన్ చేశాడా అని అంటుంటుంది. మనీష కావచ్చా అండి అని అంటుండగా ఇంతలోనే వివేక్ నేను సైన్ చేయలేదు జాను అని అనేస్తాడు. ఇక మరి ఎవరు సైన్ చేసినట్టు అని అనగానే జయదేవ్ నందన్ మీ ఆంటీ సైన్ చేసిందమ్మా అని అనేస్తాడు. మళ్ళీ దేవయాని షాక్ అవుతూ ఏంటి అక్క సైన్ చేసిందా అని అంటూ ఉండే లోపే మనీష ఆగండి ఆంటీ అని అంటూ ఉంటుంది. నేను సైన్ చేయలేదండి అని దేవయాని చూస్తూ అరవింద కూడా అనేస్తుంది. ఇక మన నలుగురం ఎవరం సైన్ చేయనప్పుడు ఎవరు సైన్ చేసినట్టు అని అంటూ ఆ నలుగురు లక్ష్మి వైపు చూస్తూ వదిన అక్క లక్ష్మి అని ఆ నలుగురు మీరే సైన్ చేశారా అని అడుగుతుండగా ముసి ముసి నవ్వులు నవ్వుతూ లక్ష్మి నేను సైన్ చేయలేదు అని అనేస్తుంది. ఈసారి షాక్ అవ్వడం మనీషా వంతవుతుంది. ఇక మరి ఎవరు సైన్ చేసినట్టు బావగారే సైన్ చేశారా అని జాను ఆశ్చర్యంగా లక్ష్మిని అడుగుతుండగా లక్ష్మి నవ్వుతూ అసలు నిన్న నైట్ ఏం జరిగిందంటే అని చెప్పబోతూ ఉంటుంది. ఇక మనీషా అలాగే షాక్ అవుతూ చూస్తూ ఉండిపోతుంది. ఇక లక్ష్మి ఎలా మిత్రని ఒప్పించి సైన్ పెట్టించిందో, మిత్ర దేనికి ఒప్పుకొని సైన్ చేశాడో రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.